hi hello friends, ఇవాల్టి వీడియోలో ఆది బ్లౌజ్లా మనకి అచ్చు గుద్దినట్లు లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చెప్తున్నాను. ఇదే బ్లౌజ్ ఆల్రెడీ నేను ఆది బ్లౌజ్ని యూజ్ చేసి కొలత బ్లౌజ్ని యూజ్ చేసి పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకున్నాము. ఆ వీడియో కావాలంటే ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కటింగ్ వీడియో చూడలేదంటే ఒకసారి మీరు చూడొచ్చు, ఓకేనా. ఈ వీడియోలో వచ్చేసి పర్ఫెక్ట్గా మనం కొలత బ్లౌజ్లో స్టిచ్చింగ్ అయితే నేర్చుకుందాం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వీడియో చూస్తూ ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. ఇక లేట్ చేయకుండా పర్ఫెక్ట్గా లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను, ఓకేనా. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫ్రంట్ షేప్ కట్ చేసుకున్నాం కదా, ఇటువైపు ఇటువైపు ఈ విధంగా ఒక్కొక్క మార్క్ అయితే మార్క్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు రెండు హ్యాండ్స్ని కూడా ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. చూడండి ఇది వచ్చేసి మనకి ఈ విధంగా రైట్ సైడ్ రైట్ సైడ్లో పెట్టుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ వచ్చేసి అంటే మనం ఫ్రంట్ లోతు ఆల్రెడీ కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా పెట్టుకుని దీనిపైన వచ్చేసి చూడండి మెయిన్ క్లాత్ యొక్క రాంగ్ సైడ్ నా వైపు పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. కరెక్ట్గా మనకి హాఫ్ ఇంచ్ ఖర్చులతో అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలండి. అందుకోసం కటింగ్లో మనం ఫ్రంట్ లోతుని డ్రా చేసుకోకూడదు. స్టిచ్చింగ్లో మనం ఫ్రంట్ లోతు తీసుకుంటే మనకి తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత వచ్చేసి ఫ్రంట్ లోతు తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదు అంటే ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్ పైన ఒక్కొక్క మార్క్ పెట్టుకుని ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్స్ని ఈ విధంగా మనం పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఈ లైనింగ్ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. లోపల వైపు లైనింగ్ క్లాత్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు మొత్తం మనకి లైనింగ్ క్లాత్ వైపే ఉండాలన్నమాట. అలా పెట్టుకుంటూ మనం లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి కొలత బ్లౌజ్లో తీసుకుని మనం కరెక్ట్గా హ్యాండ్స్ లెంత్ ఉందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసినప్పుడు చూడండి మనకి కొంచెం లైనింగ్ క్లాత్ ఏమైనా ఇలా ఎక్స్ట్రాగా వస్తుంది కదా, అందుకే మనం మొత్తం హ్యాండ్స్ని ఈ విధంగా జాయింటింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఫ్రంట్ కరువు షేప్ తీసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ లోత్ ప్లేస్ అనేది వస్తుంది, ఓకేనా. మళ్ళీ నేను ఫ్రంట్ లోత్ అయితే తీస్తానండి. ఇప్పుడు హ్యాండ్స్ యొక్క రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ ఇలా ఆపోజిట్లో పెడుతున్నాను, ఓకేనా. లైనింగ్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి చూడండి కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసాం కదా, ఇది ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రాగా కనిపిస్తుంది కదా, మనం కటింగ్లో ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్నా కూడా ఎప్పుడైనా ఇలా ఎక్స్ట్రాగా వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలంటే కొలత బ్లౌజ్ని మరొకసారి ఇక్కడ వచ్చేసి కొలుచుకోవాలండి. చూడండి కొలత బ్లౌజ్లో ఇలా హార్మోల్ కొలుచుకుంటే మనకి 8 ఇంచులు అయితే వచ్చింది కదా. ఇక్కడ నుంచి కరెక్ట్గా 8 ఇంచుల దగ్గరికి నేను స్టిచ్చింగ్ మార్జిన్ మార్క్ అయితే వేస్తున్నాను. ఖర్చుల కోసం ఎక్స్ట్రా మనకి 2 ఇంచులు ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు ఈ 2 ఇంచెస్ దగ్గర నుంచి పైకి 1 ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి.
అలాగే ఈ పైన దగ్గర నుంచి 1 ఇంచ్ కిందికి ఈ విధంగా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసుకుని ఈ రెండు మార్క్ మధ్యలో ఈ విధంగా సెంటర్ మార్క్ని తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 38 కన్నా ఎక్కువ చెస్ట్ సైజ్ కనుక అయితే మీరు 3/4 ఇంచెస్ మార్క్ చేసుకోండి. 38 కన్నా లోపల ఉండే చెస్ట్ సైజ్ అయితే హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకుని నీట్గా ఫ్రంట్ షేప్ని మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్లౌజ్ని తీసుకుని చూడండి, హ్యాండ్స్ లెంత్ కరెక్ట్గా ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా మార్క్ చేస్తున్నాను. పై వైపు మనకి హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం అయితే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ముందుగా మనం బ్యాక్ సైడ్ది వచ్చేసి హ్యాండ్ షేప్ని కట్ చేద్దాం. మీరు కటింగ్ వీడియోలో చూసినట్లయితే కరెక్ట్గా హ్యాండ్ షేప్ అయితే మనం కట్ చేసుకున్నాము. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఈ విధంగా చిన్నగా కట్ పెట్టుకుని ఈ రెండు క్లాత్ని మాత్రమే ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఫ్రంట్ లోతుని తీసుకోవాలి. చూడండి, ఇలా లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఒకవైపు మనం ఇప్పుడు ఫ్రంట్ లోతుని తీసుకోవాలి. స్టిచ్చింగ్ చేసినప్పుడు రెండు కూడా మనకి ఫ్రంట్ సైడ్నే వస్తుంది అప్పుడు. ఓకేనా? ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది కదా. సెంటర్ కట్ తీసుకున్నాము అని గుర్తుండడానికి ఈ విధంగా ఒక మార్క్ పెడుతున్నాను. హ్యాండ్స్ మొత్తం స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు మనకి కంప్లీట్ అయింది. దీన్ని మనం పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకున్నానండి. కరెక్ట్గా ఇదే రౌండ్ నెక్ పెడుతున్నాను కాబట్టి ఇదే రౌండ్ నెక్ని ఈ విధంగా కట్ చేస్తున్నాను. అదేవిధంగా సైడ్న ఎక్స్ట్రాగా తీసుకున్నాను కదా, ఈ క్లాత్ని కూడా నేను కట్ చేస్తున్నాను. మీరు కనుక బిగినర్స్ అయితే ఇలానే మనం ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా మనం లైనింగ్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ మొత్తాన్ని మీరు కట్ చేయండి. Because నేను ఇక్కడ లైనింగ్ జాయింటింగ్ అయితే ఏమి ఎక్కువగా చేయట్లేదు కాబట్టి కరెక్ట్గా నేను లైనింగ్ క్లాత్ లాగానే స్టిచ్చింగ్ కటింగ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దానిపైన వచ్చేసి నీట్గా లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని కింద వైపు హాఫ్ ఇంచ్ ఖర్చులతో మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ కటింగ్ వీడియో చూడలేదంటే ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో చూడండి, అప్పుడే మీకు క్లియర్గా కటింగ్ ఏంటా అని అర్థమవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం ఈ విధంగా కరెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే వస్తుందండి. కొలత బ్లౌజ్ లాగానే నేను కటింగ్లో మీకు కటింగ్ చూపించాను కదా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఈ విధంగా హాఫ్ ఇంచుకి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసి కింద మనకి ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చు మొత్తం మనకి లైనింగ్ క్లాత్ పైన ఉండాలి. లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా మనం ఇక్కడ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. నేను ఇక్కడ లైనింగ్ జాయింట్ వచ్చేసి షోల్డర్ దగ్గర మాత్రమే ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను అండి. మీరు బిగినర్స్ కనుక అయితే మొత్తం కూడా నీట్గా పెట్టుకుంటూ లైనింగ్ జాయింట్ చేసుకోండి. మీకు గమ్తో లైనింగ్ జాయింట్ ఏ విధంగా చేసుకోవాలి అని కూడా వీడియో అయితే ఉంది. ఆ వీడియో కూడా కావాలంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. గమ్తో స్మూత్గా ఉండే క్లాత్ని లైనింగ్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో మీరు చూడొచ్చు. ఇప్పుడు బ్లౌజ్ని నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒకసారి హైట్ని మరొకసారి కొలుచుకోవాలండి. కటింగ్లో కాకున్నట్టు ఇలా స్టిచ్చింగ్లో కొలుచుకుంటే ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్, పై వైపు షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్ లెంత్ దగ్గర కూడా ఈ కింది వైపు వచ్చేసి చూడండి, ఈ కింద దగ్గర నుంచి కరెక్ట్గా ఇక్కడ దాకా కొలుచుకుంటే మనకి స్టిచ్చింగ్ పాయింట్ చూడండి ఇక్కడ దాకా వస్తుంది అనమాట. రెడీ ఇక్కడ దాకా ఉంది కదా, దీనికన్నా ఒక పావు ఇంచెస్ మాత్రమే పైకి ఈ విధంగా పెట్టుకుంటూ ఈ నెక్ హైట్ని మార్క్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉండే దాన్ని వచ్చేసి నీట్గా బాక్స్ షేప్ డ్రా చేసి మళ్ళీ రౌండ్ నెక్ని డ్రా చేసి ఇక్కడ కట్ చేసుకోవాలి.
కటింగ్లో కరెక్ట్గానే కట్ చేసి ఉంటామండి, బట్ స్టిచ్చింగ్లో మనం ఒక కొంచెం ఏమైనా హెచ్చు తగ్గులు చేసినప్పటికీ ఈ విధంగా తప్పకుండా హెచ్చు తగ్గులు వస్తాయన్నమాట. ఒక్కసారి మనం ఇక్కడ చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్ లాగానే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డాట్ మార్క్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకుని రెండు వైపులా కూడా అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచి దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, 2 ఇంచ్ ఖర్చులు ఉంటుంది కదా, దానికి ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ సెంటర్ మార్క్ తీసుకుని మనం డాట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డాట్ హైట్ వచ్చేసి ఇక్కడ 4.5 ఇంచెస్ అయితే ఉంది. కొలత బ్లౌజ్లో అంతే పెడుతున్నాను. రెండు వైపులా కూడా ఈ విధంగా మార్క్ పెట్టుకుని నీట్గా మార్కింగ్ ప్రకారమే డాట్ని కూడా స్టిచ్ వేస్తున్నాను. శారీలో వచ్చిన క్లాత్ చాలా స్మూత్గా ఉందండి అంటే మీరు మధ్యలో ఒక స్టిచ్ వేయండి. మనం మధ్యలో ఇక్కడ లైన్ మార్క్ చేసాం కదా, ఆ లైన్ మార్క్ మీద ఒక స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు మధ్యలో ఈ విధంగా పెట్టుకుంటూ డాట్ని స్టిచ్ వేసుకోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా డాట్ మార్క్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ వచ్చేసి డాట్ కూడా మార్క్ చేసుకున్నాము, మొత్తం నెక్ కూడా చెక్ చేసుకున్నాము, హైట్ కూడా చెక్ చేసుకున్నాము, కరెక్ట్గా ఉంది. మొత్తం కరెక్ట్గా ఉంది అని మనం అలాగే పెట్టుకుంటాం కదా. ఈ సైడ్ దగ్గర కూడా ఒకసారి చెక్ చేసేయండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా సైడ్ స్టిచెస్ వేసినప్పుడు పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే వస్తుంది. ఓకేనా? ఇలా చెక్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం పైన ఎక్స్ట్రా ఉండాలి అనేటట్టు చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా ఇప్పుడు మనకి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్. ఇప్పుడు కరెక్ట్గా ఈ లైనింగ్ క్లాత్ లాగానే ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ యొక్క రాంగ్ సైడ్ పైన వచ్చేసి లైనింగ్ క్లాత్ని నీట్గా ఈ విధంగా పెట్టుకుని బిగినర్స్ అయితే లైనింగ్ జాయింట్ చేసుకోండి. కరెక్ట్గా ఇదే నేను మెయిన్ క్లాత్ లాగానే కట్ చేశాను లైనింగ్ క్లాత్ని, కాబట్టి నీట్గా ఈ విధంగా పెట్టుకుంటూ డైరెక్ట్గా డాట్ అయితే స్టిచ్ వేస్తున్నాను. ఓకేనా? చాలా సారీలో వచ్చిన క్లాత్ చాలా స్మూత్గా ఉందండి, ఎలా చేయాలి స్టిచ్చింగ్ ఈ విధంగా కుదరట్లేదు, ఫిట్టింగ్ మాకు పర్ఫెక్ట్గా రావట్లేదు అన్నట్లయితే స్మూత్గా ఉండే బ్లౌజ్ పీస్ని ఎలా స్టిచ్ చేసుకోవాలని కూడా వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఇలా పెట్టుకుంటాం కదా, ఈ డాట్ పెట్టుకునేటప్పుడు ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఇలా ఇక్కడ వచ్చేసి ఒక స్ప్రింగర్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. నీట్గా ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక 2 సార్లు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. స్టిచ్చింగ్లో అనుభవం ఉంటే ఆల్రెడీ వచ్చి ఉంటుందండి, బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఓకేనా? ఈ విధంగా ఒక డాట్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి హార్మోల్ దగ్గర ఉండే డాట్ని కూడా ఇదే విధంగా స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఉక్స్ పట్టి దగ్గర ఉండే డాట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇదే మెథడ్తో ఆపోజిట్ ఫ్రంట్ పార్ట్ని కూడా నీట్గా మనం డాట్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ దగ్గర చూడండి, క్లాత్ని ఈ విధంగా లోపల వైపుకు ఫోల్డ్ చేసి ఇలా క్రాస్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, డాట్ పాయింట్ మనకి పర్ఫెక్ట్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది అనమాట. ఒకవైపు నేను ఉక్స్ పట్టి దగ్గర డాట్ అయితే ఇప్పుడే స్టిచ్ వేయట్లేదండి, తర్వాత స్టిచ్చింగ్ చేస్తాను. ఇప్పుడు క్రాస్ పట్టి అయితే స్టిచ్ చేసుకోవాలి కదా, ఈ విధంగా మధ్యలోకి కట్ చేస్తున్నాను. 2 లైనింగ్ క్లాత్ క్రాస్ పట్టి ఉంది, 2 ఒరిజినల్ క్లాత్ క్రాస్ పట్టి ఉంది. మధ్యలో వేయడానికి మనం మరొక 2 క్రాస్ పట్టీస్ని అయితే ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలండి. సేమ్ కలర్ లేకపోయినా ఈ విధంగా వేరే కలర్ కూడా మనం తీసుకోవచ్చు.
ఇప్పుడు రెండు వేరే క్రాస్ పట్టీస్ని ఈ విధంగా తీసుకున్నాం కదా, ఈ విధంగా ఆపోజిట్లో పెట్టి మనం మెయిన్ క్లాత్ యొక్క కింద వైపు దీన్ని పెట్టుకోవాలి, ఓకేనా. మెయిన్ క్లాత్ కింద లైనింగ్ క్లాత్ కోసం, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ యొక్క పైన వైపు వచ్చేసి ఈ విధంగా ఒక క్లాత్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ నీట్గా ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ మనం ఎక్స్ట్రా తీసుకున్న క్రాస్ పట్టి పెట్టాలి, దానిపైన మెయిన్ క్లాత్ని పెట్టాలి, మళ్ళీ దానిపైన వచ్చేసి లైనింగ్ క్లాత్ని పెట్టాలి. మెయిన్ క్లాత్ యొక్క రైట్ సైడ్ మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. అలా పెట్టుకుంటూ నీట్గా ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ఓపెన్ చేసి లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ వేసుకోవాలి. లోపల ఉండే ఖర్చు మొత్తం లైనింగ్ క్లాత్ వైపుకు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి, ఈ విధంగా వీడియోలో చూపించినట్లు. మీకు వీడియో స్లోగా చెప్తున్నానండి, క్లియర్గా అర్థం కావాలని నేను కొంచెం నిదానంగానే చెప్తున్నాను. బిగినర్స్ కనుక అయితే, అంటే ఫస్ట్ టైం మీరు స్టిచ్చింగ్ వీడియో చూస్తున్నట్లయితే క్లియర్గా అర్థం కావాలనడానికి కోసం కొంచెం స్లోగా చెప్తున్నాను, ఓకేనా. ఇప్పుడు నీట్గా క్రాస్ పట్టీని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరొక క్రాస్ పట్టీని కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసి రెండింటిని కూడా ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆపోజిట్లో పెట్టుకుని ఇలా పెట్టి జస్ట్ ఒక గుండు పిన్ని వేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి ఫ్రంట్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా అని ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పట్టి హైట్ చూడండి, మనకి ఒరిజినల్ ఇక్కడ 3 ఇంచెస్ అయితే ఉంది కదా. మనకి రెండు జాయింటింగ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం అయితే కావాల్సి ఉంటుందన్నమాట. అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ మనకి 3 ఇంచెస్, అలాగే ఖర్చుల పాయింట్ మనకి 3.5 ఇంచెస్. చూడండి, ఇలా తీసుకోవాలి. ఇటువైపు మనకి 3 ఇంచెస్ ఉంది. సైజ్ స్టిచెస్ దగ్గర వచ్చేసి ఒకసారి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి మనకి చూడండి 2.5 ఇంచెస్ అయితే ఉంది కదా. ఇక్కడ వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ పెంచుకుంటూ 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం పోతుంది. కరెక్ట్గా ఈ విధంగా ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని తీసుకుని చూడండి, ఈ సైడ్స్ దగ్గర ఇక్కడ మనకి ఇక్కడ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి, ఇక్కడ కూడా కిందికి హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా కొలుచుకోవాలి. మనకి ఇక్కడ 6.5 ఇంచెస్ వచ్చింది ఖర్చులతో కలిపి. ఇప్పుడు పైనుంచి కరెక్ట్గా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 2 ఇంచుకి ఫోల్డింగ్ చేసుకుని ఈ ప్లేస్లో చూసుకున్నట్లయితే మనకి 7 ఇంచెస్ వరకు ఇక్కడ ఉందన్నమాట. చూడండి, 6.5 ఇంచెస్ ఇక్కడ దాకా ఉంది. ఇప్పుడు ఇక్కడ 7 ఇంచెస్ వచ్చింది కదా, ఇలా మనం క్రాస్గా మార్క్ చేసి ఈ క్లాత్ని మనం కట్ చేయాలి. అప్పుడే సైజ్ స్టిచెస్ వేసినప్పుడు మనకి మధ్యలో పర్ఫెక్ట్గా వస్తుంది, హెచ్చు తగ్గులు అనేది అస్సలకి రాదు. ఇలా చూసుకుంటే మనకి అప్పుడు పర్ఫెక్ట్గా చూడండి కొలత బ్లౌజ్ లాగానే వచ్చేస్తుంది, ఓకేనా. ఫోర్త్ డాట్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కూడా ఇలా ఎక్స్ట్రాగా వచ్చింది అనుకోండి, ఈ విధంగా మనం మార్క్ చేసి ఆ చిన్న క్లాత్ని మనం కట్ చేయాలి. ఇప్పుడు ఒకవైపు ఫ్రంట్ పార్ట్ని మాత్రమే కట్ చేసాం కదా, మరొక వైపు కూడా ఫ్రంట్ పార్ట్ని మనం ఇదే విధంగా కట్ చేసుకుందాం. నీట్గా ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ని ఇక్కడ కట్ చేయాలి. రెండు కూడా సమానంగా ఉండేటట్టునే చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చూద్దాం. చూడండి, బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ రైట్ సైడ్ని ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్లో పెట్టుకుని కరెక్ట్గా హాఫ్ ఇంచి ఖర్చుతో నేను ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. మనం కటింగ్లో కూడా హాఫ్ ఇంచి ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అంతే హాఫ్ ఇంచి ఖర్చుతో ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి.
నేను ఫ్రంట్ పార్ట్ క్రాస్ పట్టి ఒకవైపు మాత్రమే చూపిస్తానండి. అటువైపు మెయిన్ క్లాత్ని కూడా మీరు ఇదే విధంగా క్రాస్ పట్టిని స్టిచ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా పైనుంచి రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుని ఈ మధ్యలోకి క్లాత్ని ఈ విధంగా పెట్టుకుని మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఆల్రెడీ మనం క్రాస్ పట్టి దగ్గర ఒక స్టిచ్ వేసి ఉంటాం కదా, అదే స్టిచ్ పైన వచ్చేసి మళ్ళీ ఇప్పుడు మనం స్టిచ్ వేసుకోవాలి, ఓకేనా. నీట్గా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి డబల్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న కట్స్ కూడా పెట్టుకోవాలి. చూడండి, మరొక క్లాత్ కూడా చూపిస్తున్నాను. పైనుంచి ఈ విధంగా నీట్గా రోల్ చేయాలి, మధ్యలోకి తీసుకోవాలి, మళ్ళీ ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ వచ్చేసి స్టిచ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియో చేయగలుగుతాను. ప్లీజ్ వీడియో చూస్తూ ఒక లైక్ చేయండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా ఇలా కట్స్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇలా కట్స్ పెట్టుకుంటేనే ఆ క్రాస్ పట్టి షేప్ మనకి పర్ఫెక్ట్గా టర్న్ అవుతుంది. ఈ విధంగా నీట్గా కట్ పెట్టుకొని మనం నీట్గా ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. రాంగ్ సైడ్ కూడా మనకి ఇన్విజిబుల్గా క్రాస్ పట్టి వచ్చి ఉంటుంది అనమాట, ఓకేనా. నెక్స్ట్ మనం చూడండి, కొలత బ్లౌజ్లో ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా హైట్ సరిగ్గా ఉందా అని చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ రాంగ్ సైడ్న వచ్చేసి 3 ఇంచెస్ విడ్త్ పెట్టుకుని కాజా పట్టీని కట్ చేసుకోవాలి. నీట్గా ఈ విధంగా పెట్టుకుంటూ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి, ఓకేనా. కాజా పట్టీ లోపల వైపు కూడా మీరు లైనింగ్ క్లాత్ని పెట్టుకోవచ్చు. నేను ఒరిజినల్ క్లాతే డబల్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ చిన్నగా ఈ విధంగా ఫోల్డ్ చేసి రైట్ సైడ్న నీట్గా కాజా పట్టీని స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం కాజా పట్టీ పక్కన మరొక స్టిచ్ అయితే వేస్తాం కదండి, ఆ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. కాజా పట్టి మనకి ఇప్పుడు రెడీ అయింది. నెక్స్ట్ కొలత బ్లౌజ్ని తీసుకుని చూడండి, చూపిస్తున్నాను. కటింగ్లో కరెక్ట్గా కట్ చేసుకుంటేనే ఇలా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా చూసుకుంటే మనకి ఆ నెక్ అలాగే షోల్డర్ దగ్గర కూడా ఎలాంటి పొరపాట్లు లేవు, కరెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే ఉంది. ఇక్కడ పావించి ఎక్స్ట్రాగా ఉంది కదా, అది మనకి హెమ్మింగ్ ఖర్చుల కోసం పోతుంది, ఓకేనా. కాజా పట్టి రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టీని మనం స్టిచ్ చేసుకోవాలి కదా. ఉక్స్ పట్టి దగ్గర మనం ఈ డాట్ అయితే ఉంది కదా, ఉక్స్ పట్టి దగ్గర డాట్ పెట్టలేదండి. చూడండి, ఇలా చూసుకుంటూ కరెక్ట్గా ఈ డాట్ మార్క్ దగ్గరికి మార్క్ చేయండి. పైన హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్క్ పెట్టుకుంటూ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు డాట్ని మార్క్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి. సారీ, ముందుగానే స్టిచ్ చేసుకుంటే ఏంటంటే ఆ డాట్ పాయింట్ మనకి హెచ్చు తగులు వస్తుందండి. అందుకోసం మనం కాజా పట్టి దగ్గర డాట్ని ముందుగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి దగ్గర వచ్చేసి ఇప్పుడు డాట్ని స్టిచ్ చేసుకుంటే మనకి చూడండి సమానంగా ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత మనం ఉక్స్ పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, దానిపైన వచ్చేసి లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ ఒక విడ్త్ 2 ఇంచెస్ ఉంటే సరిపోతుంది, అంత క్లాత్ అయినా సరిపోతుంది, ఓకేనా. అలా పెట్టుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుని లైనింగ్ క్లాత్ వైపు వచ్చేసి మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్కువగా క్లాత్ ఉంది కదా, దీన్ని నీట్గా కట్ చేస్తున్నాను. 1.5 క్లాత్ ఉంటే ఇక్కడ సరిపోతుంది. నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ఉక్స్ పట్టీని కూడా ఇప్పుడు స్టిచ్ వేస్తున్నాను.
చాలా ఈజీగా మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుందండి. కటింగ్లో పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్నప్పటికీ మనం స్టిచ్చింగ్లో కూడా కొన్ని కొన్ని మనం చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటేనే పర్ఫెక్ట్ కొలత బ్లౌజ్లో స్టిచ్చింగ్ వస్తుందన్నమాట. ఓకేనా? రెండు కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఉక్స్ పట్టి దగ్గర ఎక్కడైనా ఎక్స్ట్రాగా క్లాత్ వస్తే అక్కడికి ఈ విధంగా మార్క్ పెట్టి నీట్గా ఇక్కడ రౌండ్ నెక్ లాగా డ్రా చేసుకుంటూ మళ్ళీ దీన్ని మనం కట్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా మనం నీట్గా అయితే మార్క్ చేసి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను, దానిపైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడ్ ఈ విధంగా కింద వైపు పెట్టాలి. ఓకేనా? రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ నీట్గా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ రఫ్ కొట్టుకోవాలండి తప్పకుండా. ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా సేమ్ మెథడ్తో షోల్డర్ జాయింట్ చేస్తున్నాను. అలాగే వీటికి డబల్ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర తప్పకుండా డబల్ స్టిచ్ వేయండి. ఓకేనా? ఇలా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హెమ్మింగ్ పట్టీని స్టిచ్ చేసుకుందాం. ఓకేనా? మీకు ఒకవేళ పైపింగ్ కావాలి లేదా వేరే పైపింగ్ వేరే ప్యాటర్న్లో పైపింగ్ కావాలంటే చాలా వీడియోస్ పైపింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ప్లేలిస్ట్లో వెళ్ళి మీరు చెక్ చేస్తే పైపింగ్ చేసిన వీడియోస్ చాలా అయితే ఉన్నాయి. మీకు నచ్చిన నెక్ని మీరు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? థ్రెడ్ పైపింగ్ కూడా చేసిన వీడియోలు ఉన్నాయి, నార్మల్ పైపింగ్ కూడా చేసిన వీడియోలు ఉన్నాయి. తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను క్రాస్గా కట్ చేస్తున్నాను. అంటే హెమ్మింగ్ పట్టి మనకి క్రాస్గా ఉండాలి కదా, అందుకోసం క్రాస్గా హెమ్మింగ్ పట్టి క్లాత్ని కట్ చేసుకోవాలి. మనకి క్రాస్ పట్టి క్లాత్ విడ్త్ వచ్చేసి 1.25 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న దాన్ని మనం క్రాస్గానే ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. మీకు స్ట్రైట్ కటింగ్తో హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ కావాలి అంటే దాని గురించి కూడా వీడియో ఉంది, ప్లేలిస్ట్లో తప్పకుండా చెక్ చేయండి కొత్తవారైనా సరే. ఓకే, నీట్గా ఈ విధంగా జాయిన్ చేసుకున్నాం. ఇప్పుడు బ్లౌజ్ రైట్ సైడ్ మన వైపు పెట్టుకోవాలి. దానిపైన వచ్చేసి నీట్గా మనం ప్రిపేర్ చేసుకున్న హెమ్మింగ్ పట్టిని పెట్టుకుంటూ నీట్గా ఈ విధంగా పావించి ఖర్చు వదులుతూ స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ ఖర్చుల పాయింట్ ఉంది కదా, రెండు వైపులా కూడా ఈ విధంగా నీట్గా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనం క్రాస్ కటింగ్లో కట్ చేసుకున్నాం కాబట్టి హెమ్మింగ్ పట్టి ఎలాంటి రింకల్స్ లేకున్నట్టు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. స్ట్రైట్ కటింగ్లో కూడా మనకి పర్ఫెక్ట్గానే వస్తుంది. దాంట్లో ఒక చిన్న టిప్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది, అందుకే చెప్తున్నాను. ప్లేలిస్ట్లో వెళ్ళి మీరు చెక్ చేయండి. ఓకేనా? మొత్తాన్ని కూడా నేను ఇదే విధంగా హెమ్మింగ్ పట్టీని స్టిచ్ వేస్తున్నాను. కొంతమందికి ఎంత కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా భుజాలు జారుతుంటాయండి. అలాంటి వాళ్ళు ఈ హెమ్మింగ్ పట్టి దగ్గర, అంటే ఈ హెమ్మింగ్ పట్టిని వచ్చేసి షోల్డర్ దగ్గర మాత్రమే కొంచెం లాగి పెట్టుకుంటూ స్టిచ్ వేయండి. అప్పుడు మీకు భుజాలు కూడా జారవు. హెమ్మింగ్ పట్టి వచ్చేసి స్టిఫ్గా ఆ షోల్డర్ దగ్గర ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా నీట్గా మనం మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ షేప్ టర్న్ చేసే దగ్గర చిన్న చిన్నగా ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా మొత్తం రౌండ్ షేప్ దగ్గర కట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ నీట్గా చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి.
వీడియోలో చూపించినట్లు ఇలా ఫోల్డ్ చేసుకుని మనకి పావు ఇంచెస్ హెమ్మింగ్ పట్టి విడుతుంటే సరిపోతుందండి. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత కూడా మనకి చాలా అందంగా కనిపిస్తుంది కరెక్ట్గా పావు ఇంచెస్ విడుతుంటే. లేదంటే హాఫ్ ఇంచెస్ కన్నా లోపల వైపు ఉండేటట్టు చూసుకోండి. మరి మీరు హాఫ్ ఇంచ్ హెమ్మింగ్ పట్టి విడత పెట్టారనుకోండి, హెమ్మింగ్ చేసినప్పుడు మీకు రింకల్స్ లాగా వచ్చేస్తుంది. అందుకోసం పావు ఇంచి విడత పెట్టుకుంటూ మీరు హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేశారనుకోండి, పర్ఫెక్ట్గా మీకు హెమ్మింగ్ పట్టి బుట్టిక్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా మొత్తాన్ని కూడా నేను ఇప్పుడు హెమ్మింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ వేస్తున్నాను. లోపల ఉండే ఖర్చు మొత్తం హెమ్మింగ్ పట్టి లోపల వైపుకు పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? మొత్తం కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకుందాం. నెక్స్ట్ రాంగ్ సైడ్ మనకి ఈ విధంగా ఖర్చు అయితే ఉంటుందండి. దీన్ని మొత్తం కూడా మనం కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి కదా. అంతకన్నా ముందు కొలత బ్లౌజ్ని చూడండి, కరెక్ట్గా షోల్డర్ విడ్త్ ఎంత ఉందో చూసుకుంటూ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ కొలుచుకున్నట్లయితే 2.25 ఇంచెస్ ఉంది. అటువైపు కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవడానికి ఆల్రెడీ ఫ్రంట్ లోతు మార్క్ చేసాం కదా, అది ఫ్రంట్ సైడ్కే ఉండాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా చూడండి, హ్యాండ్స్ యొక్క రైట్ సైడ్, ఫ్రంట్ పార్ట్ యొక్క బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకుని మధ్యలో నుంచి మనం ఇక్కడ హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. మనం నీట్గా ఈ విధంగా మధ్యలో నుంచి చేసుకున్నట్లయితే హ్యాండ్స్ జాయింటింగ్ చూడండి, ఇలా ఏమైనా కొంచెం హెచ్చు తగ్గులు వచ్చినా కూడా మనకి దాన్ని జాయింటింగ్ కూడా అక్కడ చేసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ ఇటువైపు టర్న్ చేసి ఇటువైపు కూడా నీట్గా అదే విధంగా స్టిచ్ చేస్తున్నాను. క్లాత్ని మీరు ఎక్కడ లాగాల్సిన పని లేదండి. నీట్గా మీరు ఎలా అయితే కట్ చేస్తారో అలాగే పెట్టుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నీట్గా హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకున్నాం కదా. మరొక వైపు కూడా అదే విధంగా హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ షేప్ కరువు షేప్ తీసుకున్నది ఫ్రంట్ సైడ్కి ఈ విధంగా పెట్టుకోవాలి. మధ్యలో నుంచి హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. ఓకేనా? వీడియో లెంత్ మరీ ఎక్కువగా అయిపోతుందని ఇక్కడ మాత్రమే నేను స్కిప్ చేస్తున్నాను అండి. ఓకేనా? అటువైపు మనం ఎలా అయితే హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకున్నామో అలాగే ఈ హ్యాండ్స్ని కూడా జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ విధంగా పెట్టుకుని నీట్గా చూడండి, మనకి ఎక్కడ కూడా రింకల్స్ లేదు కదా. కొలత బ్లౌజ్ని తీసుకుని కరెక్ట్గా మనం ఈ విధంగా హైట్ చెక్ చేసుకోవాలి. ఒకవైపు చెక్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఈ రెండు హ్యాండ్స్ని కూడా ఈ విధంగా పెట్టుకుంటూ హైట్ చెక్ చేసుకోవాలి. ఇలా చూసుకున్నట్లయితే నాకు ఒకవైపు చూడండి కొంచెం హ్యాండ్ పొడవు అనేది ఎక్కువగా ఉంది. దాన్ని మళ్ళీ మనం స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేస్తాం కదా, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు కొంచెం మనం ఆ షోల్డర్ దగ్గర వచ్చేసి లోపల వైపు స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ కొంచెం చిన్నదిగా అయిపోతుంది అనమాట. ఓకేనా? అలా చూసుకుని మళ్ళీ ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా మనం కట్ చేసుకుందాం అనుకోండి, ఇక్కడ ఎక్కడ కూడా మనకి రింకల్స్ లేకున్నట్టు హ్యాండ్స్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసుకోవాలి. బ్లౌజ్ని నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి ఇక్కడ దాకా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి, కాజా పట్టి దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసేయండి. ఎందుకంటే కొలత బ్లౌజ్లో కాజా పట్టి కొంచెం వెడల్పుగా ఉంది. ఇలా మార్క్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ సైడ్ స్టిచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని చూడండి బ్యాక్ పార్ట్లో తీసుకోవాలి. ఇలా తీసుకుని నీట్గా మనకి ఆ రౌండ్ నెక్ పర్ఫెక్ట్గా ఉండేటట్టు ముందుగా ఫోల్డ్ చేసుకోండి.
ఈ విధంగా రౌండ్ నెక్ని పర్ఫెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్లో చూడండి, ఈ విధంగా నీట్గా మార్క్ చేసుకుంటే మనకి ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడికి కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను. ఇదే విధంగా ఇటువైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేద్దాం. ఇప్పుడు రెండు మార్కులని కూడా ఈ విధంగా కరెక్ట్గా పెట్టి ప్లస్ సింబల్ కరెక్ట్గా వచ్చిందా అని ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత ముందుగా నేను క్రాస్ పట్టి దగ్గర చెప్పిన టిప్స్ని పాటిస్తూ మీరు కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ప్లస్ సింబల్ అయితే మనకి ఇక్కడ వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్ చూసుకోవాలి కదా. కరెక్ట్గా కొలత బ్లౌజ్ని తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ దాకా కాజా పట్టి అయితే ఉందన్నమాట. ఆ కాజా పట్టిని వదిలేసి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ దాకా వస్తుందన్నమాట. ఇలా చూసుకుంటూ మళ్ళీ మనం ఇక్కడ హార్మోల్ రౌండ్ కూడా కొలుచుకోవచ్చు. ఇలా కరెక్ట్గా ఈ రెండు మెజర్మెంట్ని చూసుకుంటూ మనం సైజ్ స్టిచ్చెస్ అయితే మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం హ్యాండ్స్ లూజ్ కూడా కొలత బ్లౌజ్లో కరెక్ట్గా ఎక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ ఉందో అక్కడికి మార్క్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక రెండు స్టిచ్లు అయితే ఎక్స్ట్రాగా వేసుకోవాలి కదా. ఆ స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉండే ఖర్చుని మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. సేమ్ మెథడ్తో ఇటువైపు కూడా మనం సైజ్ స్టిచ్ని స్టిచ్ చేసుకోవాలి. ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఆ హార్మోల్ రౌండ్ ఫుల్ కూడా ఇటువైపు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని కరెక్ట్గా చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం కటింగ్లో మార్క్ చేసాం కదా, అదే మార్క్ మీదనే వచ్చిందండి. కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ హ్యాండ్స్ లూజ్ని కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి కొలత బ్లౌజ్ లాగానే అని క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.